సర్వపిండి అప్ప తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు సర్వపిండి అప్ప పెట్టుకుందామని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 3 కప్పుల బియ్యం పిండి వేసుకుందాం. 3 కప్పులు అండి. సన్నగా తరుక్కున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు, ఒక 5-6 కరివేపాకు రెమ్మలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు లేదా మీ రుచికి సరిపడా, అర స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూను ధనియాల పౌడర్, 1.5 స్పూన్, చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్లు నువ్వులు వేయించుకున్నాయండి, పచ్చివి కాదు, ఒక 2 స్పూన్లు. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూన్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళు చూసుకుంటే వేసుకుంటూ కలుపుకోవాలండి. పచ్చనిగా పప్పు అండి, ఒక గంట ముందు నానబెట్టుకున్నది, ఒక టేబుల్ స్పూన్ అంతా నానబెట్టుకున్నా. ఇట్లంతా కలుపుకోవాలండి. ఇట్లా కొంచెం మెత్తగానే కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోవద్దు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇప్పుడు కడాయికి కొంచెం నూనె వేసుకొని ఇట్లా మంచిగా అప్లై చేసుకోవాలి కడాయి అంతా. ఇట్లా మంచిగా పలసగా కాకుండా దొడ్డుగా కాకుండా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఇట్లా అన్నీ నూనె వస్తే మంచిగా అంతటా కాలుతట్టుగా ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. తిరుగులు కూడా వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకో కడాయి వేసుకో. ఇది కూడా ఇట్లా హోల్ పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు పొయ్యి మీద పెట్టేద్దాం. ఇట్లా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, ఈ కడాయి పెట్టి దీని మీద ఒక మూత వేసుకొని ఇది చిన్న మంట మీదనే కాలనీయాలి. ఒక 10-15 నిమిషాలు పడుతుందండి కాలే వరకు. మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇట్లా మంచిగా ఎర్రగా కాలిందండి. ఇంకొక 2-3 నిమిషాలు నుంచి కాలనిద్దాం. అంతే అండి, మంచిగా కాలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మంచిగా రెడీ అయిపోయిందండి. ఇంకోటి కూడా చూద్దాం. ఇంకోటి కూడా ఇంకో పొయ్యి మీద పెట్టిందండి. ఇది కూడా రెడీ అయిపోయింది. మంచిగా కాలిందండి రెండు సైడ్లు. ఇదేమో ఈ పొయ్యి మీద పెట్టిందండి, పెద్ద పొయ్యి మీద. అదేమో మేము రోజు వండుకునే పొయ్యి మీద పెట్టిన. రెడీ అయిపోయినాయండి రెండు. అంతే అండి, రెడీ అయిపోయినాయి సర్వపిండి అప్పాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.